నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానమాట. సో మా చెల్లి రిసెప్షన్ అయిపోయింది, మా ఆ రిసెప్షన్ హడావిడి అంతా మీరు చూశారు కదా. సో నెక్స్ట్ చిన్న డిన్నర్ అనమాట. చిన్న డిన్నర్ రోజు మేము ఏం చేస్తామనేది నేను వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మా telangana tradition ప్రకారం ఏం జరుగుతుంది అనేది మొత్తం మీరు చూడాలనుకుంటే మాత్రం మిస్ కాకుండా ఫస్ట్ నుంచి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. సో మేము ఆ రోజు పొద్దున ఏం చేస్తామంటే పొద్దున పసుపు దింపుతారనమాట. పసుపు దింపడం అంటే ఇంకా అదే అదే లాస్ట్ అనమాట. వాళ్ళకి ఇంకా పసుపు పెట్టడము, పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురు, దాన్నే పసుపు దింపుడు అంటారనమాట. సో ఫస్ట్ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు మొత్తం మంచిగా మళ్ళీ పసుపు పెడతారనమాట. సో మన పెళ్లి కూతురు అప్పుడు ఎలా చేస్తాం, పెళ్లి కొడుకు ఎలా చేస్తాం, సో అలా మళ్ళీ పసుపు పెడతారనమాట. సో నిండా పసుపు పెట్టి వాళ్ళు స్నానం చేసి వచ్చాక పందిరి గు తల్లి పందిరి గుంట గుంజు ఉంటుంది కదా, దానికి పూజ చేసి నైవేద్యం పెట్టి అలాగే కొమ్మని కదిలిస్తారనమాట. సో ఈ దీంతో పందిరిని కదిలించినట్టు అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే మేము చేస్తాం. తర్వాత బోనాలు, ఈ ఆటల్ని కోయడము ఇదంతా ఉంటుంది అనమాట. నైట్ మళ్ళీ బియ్యాలు ఇవన్నీ ఉంటాయి. సో మార్నింగ్ మాత్రం మేము ఏం చేస్తాం అనేది ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
అది కార్తీక్ చేపించింది కానీ
ఇప్పుడు పోయిరు నువ్వు, ఇప్పుడు మేకప్ లేదుగా.
అవును, అందరూ అన్నారు.
అవునా, నేను పెట్టప్పుడు పెట్టేటప్పుడు
బన్నీకి కూడా అట్లనే అయింది చూడు. బన్నీకి మొన్న ఫేస్ అంతా మండుకుంటే లోషన్ పెట్టుకుని వచ్చిన లేచింది కొంచెం ఫేస్ మీద. మన మిషన్ ఆఫీస్ దగ్గర
कोई मतलब नहीं।
కాబట్టి ఏం కాదు.
నేత్రగా పెట్టు ఇక.
ఎట్లా అయిపోయింది ఇక, లేదు ఇక అయిపోయినాయి అన్ని.
అయిపోయింది.
నాని అంటే దాని మీద వస్తాడు. ఇద్దరు మంచిగా వండుకోరు.
నేత్ర
ఆ?
నేత్ర
అరే ఉగ్గారు. గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఇప్పుడు అన్నారు మంచిగా వండుకున్నాను. ఎవరు అన్నది?
మనం ఏదో అనుకుంటే అది ఆపోజిట్ అవుతుంది.
అవును,
దాని మీద దాని మీద లేచిండా?
కనబడని పెట్టాలి.
నేత్ర, ఆ తమ్ముని కనిపించిన అనుకో, నువ్వు గుంజుకుంటే ఇష్టం.
మా అత్త ఇప్పుడు గట్టిగా రుద్దుతుంది చూడు. ఓ అమ్మో, గంత స్మూత్గానా? పిల్లగాడు కలుతనే లేడు రయ్య.
మూతిలోనా ఎట్లా కాదు, మొహానికి నిండా అయిందా లేదా?
నూనె అత్తయ్య గీ గీత కొంచెం నూనె వేసి పెట్టు.
నల్లగా అవుతాం.
అసలు పసుపు కనిపిస్తలేదే, నూనె వేసి పెట్టామకి ఈరోజు అన్న కనిపిస్తుంది.
మొన్న అడిగింది కదా ఫస్ట్, నూనె పోయి నూనె పోయి.
నూనె అమ్మ అన్నది అంటుకుంటలేదు పసుపు అని.
ఫేషియల్ చేయించుకుంటే నూనె
ఇప్పుడు అవసరం లేదు ఇక ఫేషియల్ మేకప్.
ఇప్పుడు ఏం లేవు, అయిపోయింది.
అందుకే
నేత్ర,
వద్దుమా.
అందుకే గట్టిగా రుద్దుకో.
నన్ను నేనే నీకు ఫోకస్. దాన్ని నాకు సారీ.
లేదు లేదు లేదు, నో.
చాక్లెట్ చాక్లెట్ ఇగో చాక్లెట్ ఫోకస్ చేస్తాం.
కరాచీ చాక్లెట్స్ అవి.
నా దగ్గర పెద్ద
నువ్వు నువ్వు చూపిస్తావు అనుకో గుంజుకుంటా నేత్ర నీ దగ్గరికి అని చెప్తున్నా,
పోతుంది ఇది, నేను పెద్దది పోతుంది.
ఆడు చూసిన అనుకో ఖతం అయిపోతాం
అటు చూస్తే నేను పెద్దది పోతుంది.
గుంజుకుంటా.
ఆయన
చెవులకి, మెడకి, ఈప్కి
ఇంకా
నీ బాబాయ్కే తెచ్చుకున్నా.
ఎక్కిరిస్తా బాబాయ్, సరే కూర్చో సిట్ ప్రాపర్లీ.
తీసి అంటుండు.
ఆల్రెడీ చెప్పిండు పది గంటల దాకా లేపను లేపను చెప్పిండు బాబు ఆనే అనుకున్నాడు.
You want this one? You want?
ఇంత పెద్ద రేకు బాబాయ్.
Tell me. I want. You want this one?
ఇద్దరు వండుకుంటారు.
చూసిందా? ఇంట్లో బాగా వచ్చిందా నీకు? బాగా వచ్చిందా?
బాబాయ్ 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 బాబాయ్. నేను పిన్ని ఇక్కడ కూర్చుంటా, నేను ఇక్కడ బాబాయ్ ఇక్కడ కూర్చుంటే.
పిన్ని గోడతో
నువ్వు చేతిలో పట్టుకుంటలేవు,
ఇప్పుడే అన్నారు వాళ్ళు.
అది పట్టుకోవాలి.
పెళ్లి కొడుకుని తెచ్చేటప్పుడే చేతిలో ఫస్ట్ అది అంటించేసేది.
అది అసలు మర్చిపోనియరు తెలుసా? మీ ఇంట్లో ఎట్లా మర్చిపోయి చేస్తావా
ఆ బాబాయ్ కూడా లెగ్ అట్లనే ఉంటుంది పిన్నిలాగా.
నేను వచ్చిన తర్వాత
పిన్ని బాబాయ్ లాగా కూడా అట్లనే పిన్నిలాగా.
ఇట్లా పోతుంది.
నేను ఇప్పటికీ దాపెట్టుకున్నాను, ఇప్పటికీ దాపెట్టుకున్నాను.
జేబులో పెట్టుకోవద్దు, చేతిలో పట్టుకోవడానికి ఇబ్బంది అయితే జోబులో పెట్టుకోవచ్చు. అయ్ దానికి అంటింది పసుపు.
దాని పసుపు ఉంది.
నేత్ర డ్రెస్ కంటే పసుపు అంటింది దానికి.
చ.
నేత్ర ఇట్రా, అది మీ తమ్ముడు చూస్తుండు దాన్ని, నీ ఇష్టం.
పోయింది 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 పోయింది, వచ్చింది వచ్చింది.
హలో చూసినావా?
చీ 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 చీ. లాలిపాప్ కూడా చూస్తారు ఎవరన్నా?
చూసినావా? చూసిండు బేటాడు.
చూడలేడు, ఇంకా ఫోకస్ చేయకముందు ఇది వచ్చి కూర్చుంది.
దొంగ దొంగ.
రేపు వస్తారా రోజు వస్తారా?
అక్క లేకుంటే బబ్లు.
ఈడ నేత్రం లేపేమన్నా దొరుకుతుంది.
నేత్ర బొట్టు పెట్టుకోడు. రాత్రి ఎంత సైలెంట్ ఉన్నాడు, ఈడ మీద ఎక్కి డ్యాన్స్ చేసి జరసేపు మంచిగా నవ్వుతున్నాడు.
అవును
ఇంకా
అది మనం ఫోన్ చేసినాడు.
నాకు ఎట్లయినా
లైట్ నైట్ వండుకున్నా కూడా నాకు లైట్ ఉండాలి.
పసుపు లేదేమత్తయ్య?
లైట్ లేకపోతే ఇంట్లో అన్ని లైట్లు వేసి వస్తాను.
పసుపు లేదు. చాలు, ఎక్కువ ఏమొద్దు.
నేను ఒక్కటే లైట్ వేయమంటే వేస్తున్నాను.
అయిపోయింది పోయినాకు.
నువ్వు అంటే మన ఫోన్ మనం
నువ్వైతే పోయి సరిపోకపోతే నీకు చేస్తాం కానీ
రెండు రోజులు అన్న మామూలు ఇట్లా పెట్టేసి మసాజ్ కోసం చాలు.
గుర్తుపెట్టుకోవాలి
ఇప్పుడు ఎందుకంటే నేను ఒకసారి నేను యూజ్ చేస్తాను.
ఇప్పుడు రోజు ఒక్కతే ఇక. ఆయనకేం బాడీ పెయిన్స్ అయితలేవంట.
మసాజ్ చేస్తుందా?
ఆడ బలమే లేదా, ఏం రాస్తుంది ఆమె? ఇట్లా రాసే శివ ఏమంటారు, శివ పుట్టినట్టున్నాడు మాకుండొచ్చు.
చీమ కుట్టినట్టు కూడా అవుతున్నావా?
బాబాయ్ ప్యాంటే లేదు.
నువ్వు అన్ని కొత్త కొత్తగా అడుగుతున్నావు
క్వశ్చన్ బ్యాంక్ అది.
కదా. దాన్ని నీకు రుస్తుందా?
చెవులు మంచిగా నీ పేరు జీలకర్ర పూస కదా ధన్వీర్?
ఇక్కడ
జీలకర్ర పూస
నాకు గుడ్ మార్నింగ్ చెప్పాను.
చెప్పలే.
లేచంగానే చాక్లెటా?
బ్రష్ చేయకుండా తింటున్నావు.
నీకు పరిచయం అవుతారు, చాలా టైం పడుతుంది.
బాబాయ్ ఒకసారి ఇట్లా అంటావా?
అస్సలు తొందరగా కలవడు, అస్సలు కలవడు.
నీతో నేను అమ్మో మగ పిల్లలు మగ పిల్లలు
అప్పటి ఇంకా తొందరగా కలుస్తాడు. ఆ రోజే మర్చిపోతాడు మళ్ళా తర్వాత.
ఎందుకు మామ మామను గుర్తుపెట్టుకుంటారు?
ఆ నైట్ నువ్వు రాత్రి ఎత్తుకున్నామా అది ఎత్తుకొస్తాడేమో.
అని బాగుంది.
నిన్న ఏమంటారు బలిపిల్ల పట్టినట్టే పట్టారే నిన్న కోతిపిల్ల
కోతిపిల్ల బలిపిల్ల కాదు, ఎట్లా పట్టుకుంటుంది గట్టిగా
కాళ్ళ నిడుసలేదు. అది ఆ రోజు ఎంగేజ్మెంట్లో చూసేది ఉండే, దించుతుంటే దిగాడు.
కంట్లో పడ్డదా?
తీసుకోపోయిందా?
మరి దాచిపెట్టుకొని పోతుంది కనబడకుండా.
ఎట్లా పట్టుకొస్తున్నా కానీ దాచి పెట్టుకున్నాను.
ఇప్పుడు వాడిని లేపినావు కార్తీక్?
అయినా అత్తే అందరం ఐదు మంది అయినవా?
మమ్మీ మనం నలుగురం
మంగళారతి ముట్టి కాదు.
స్నానం చేసి వచ్చినాక
ఇప్పుడే ఇస్తాం కదా మంగళారతి. స్నానం చేసి వచ్చినాం.
ఇప్పుడు ఇయ్యాలి కదా, ఇయ్యరా?
స్నానం చేసి వచ్చినాక ఇస్తామా? ఇప్పుడు చందనం పౌడర్ ఇస్తామా?
ఫస్ట్ తీసుకొని స్నానం పోతారు. స్నానం
అది మర్చిపోయిన టైం
పెద్ద పెద్ద మనుషులు ఉన్నాం మేము ముందే జర చెప్పురు ఎవరన్నా గుర్తొస్తుంటే.
మనుషులు ఆయనత అయిపోయింది ఇక, ఆయనతో రుద్దేసేది.
చిన్న మనుషులు పెద్ద మనుషులు అయ్యారు, పెద్ద మనుషులు చిన్న పిల్లలు అయ్యారు.
ఒకసారి రమ్మని అడుగు రాదే.
రేఖా మమ్మీని అంటే అడుగు ఒకసారి.
అడిగి అన్నే చెప్పేసి ఇక ఏం కాదు, ఇక మేమే వస్తాం పైకి.
మంగళారతి ఇయ్యాలనా స్నానం చేసినాక ఇయ్యాలనా అని అడుగు.
అది
యూట్యూబ్ లా నా వీడియో ఉంది కదా, అలా తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఏ సంవత్సరం నా ఫోన్ డబ్బులు
డబ్బులే మరి ఆయన ఆగమన్నా డబ్బులే
పైన
పైకి.
ముత్యాల వమని గుంతల పీటలేదమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా, వాడాడి రామునిల్లు వంగడాయన, వాడాడి రామునిల్లు వంగడాయన, సీతదేవి మోకమెంతో చిన్నవాయన, సీతదేవి మోకమెంతో చిన్నవాయన, సకల సకల గుణము దాని మనసు సైసు బాలక, సకల గుణము దాని మనసు సైసు బాలక, బరసాలలాడుదాము పడతి జానకి, బరసాలలాడుదాము పడతి జానకి, పగడాల వమని గుంతల పీటలేతమా, పగడాల వమని గుంతల పీటలేతమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా, పీటలేసి రాముల మఠం చూసి వద్దమా, వాడాడి రామునిల్లు వంగడాయన, వాడాడి రామునిల్లు.
ఇల్లు వంగడాయన, సీతదేవి మోకమెంతో సిన్నవాయన, సీతదేవి మోకమెంతో సిన్నవాయన. సకల గుణము దాని మనసు సైజు బాలక, సకల గుణము దాని మనసు సైజు బాలక. మనసారలాడుదామ పడతి జానకి, మనసారలాడుదామ పడతి జానకి.
ఓం నమో నమో నా
ఈ కంకణాలు ఇప్పిస్తారు కదా, ఎప్పుడు స్నానం చేసినాకనా? స్నానం చేసినాక.
హ్యాపీ బర్త్డే.
అందరికి మళ్ళీ
ఇప్పుడే ఇయ్యాల.
స్నానం చేసినాక ఇవాళ అయితే అయిపోతుంది. వాళ్ళ ఇంటికాడ రేపు అయిపోతుంది. మళ్ళీ ఈడ అయిపోయినాక ఆడ పోయేస్తారు. అంటే ఏం కదిలియరు కానీ ఈ రోజే కదిలిస్తారు.
అవును, పోతారు.
ఇక్కడ ముంగల్ కెట్టు కీర్తన అది.
ఇక్కడ దిక్కు పెట్టు.
నీళ్ళు ఎందుకు వచ్చినాయి గలీజ్దానా, మా మీద పడుతున్నాయి.
అది అది ముంగల్ కెట్టు ముంగల్ కెట్టు కొబ్బరికాయ కొట్టినాక అది డ్రెస్ చక్కగా వేసుకో. ఇగో చీకి తెచ్చినావు లోపలికి వెళ్ళి, నువ్వు తాపి తెచ్చినావు.
తాపి కూర్చోాలిగా
ఎందుకు? మనకి
నువ్వేం తీయొద్దు, వాళ్ళే తీస్తారు.
ఎవరు దీపంతో పట్టుకురాలేదా?
దీపాంతలు ఎందుకు గీయాలా?
నేను అంటున్నా.
పొద్దున అప్పుడు తెచ్చినా నాకు అయిపోయిందండి. పెట్టిన అందరికి.
పెట్టింది ఇప్పటిదాకా, నువ్వు పెట్టుకో.
నీకు ఫోన్ చేసిన ధూప్ స్టిక్స్ కోసం. అవి అగరబత్తులతోనే ముట్టించేసాయి అవి ధూప్ స్టిక్.
అది
ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా
ఒకటి తీయండి.
అరే
కొట్టాలి.
అది కంపల్సరీ డాడీ?
అది లేకుంటే అంటుకోకుంటే అది పెట్టు, పుల్లడది
అత్తే ఉల్ ఇట్లా పెట్టు, ఉల్టా మంటకు ఉల్టా పెట్టు, అట్లా పెట్టు.
ఉల్టా పెట్టు.
ఆ మమ్మీ కిందికి పెడుతుంది అట్లా.
ఆతుకాపురం వేసి ఇట్లా వేసినట్టు
ఏమొద్దు, అంటుకుంటుంది.
ఇది పెట్టాలా? కింద పెట్టాలా?
కింద పెట్టు, కింద పెట్టు. ఇక
లేదా డాడీ, అది కంపల్సరా?
కొంచెం ముంగల కండు
ఊదు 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 బదులు అది.
అయితే
జర ముంగల్ కన్నా
నువ్వు అక్కడ పో, పిన్ని దగ్గరకు, నాన్న దగ్గరకు.
ఇట్రా ఇట్రా.
ఇతర ఇతరకి రా.
అవతల ఉండొద్దు.
చావు బస్.
మొక్కు కంకణాలు ఇప్పు. నీ చేతికి ఎన్ని ఉన్నాయి?
ఒక్కటే
ఇది ఒకటే ఉందా? కంకణాలు లేవు నీ చేయి ఎక్కడ పోయినాయి?
ఒక్కటే ఉంది మమ్మీ.
ఆయన చేతికి ఎన్ని ఉన్నాయి? ఆయనకు ఒకటే ఉందా?
ఒకటి
రెండు ఉన్నాయా? ఒకటి పీడకట్టు, నీది ఒకటి కట్టు.
ఆ వంకుదేమో ఆడగట్టు, ఆడగట్టు.
ఈ వంకుదేమో ఆడగట్టు.
వంకు మెడలు ఉందా ఇంకోటి?
పసుపు కొమ్ము ఉంది.
ఆడగట్టు.
అది
మేము కూడా ఇప్పేసాలా?
అలా అయితే పనా మన ఇంటి దాకా ముట్టారు నాలుగే
ఇప్పుడు నువ్వు మీరు గిని ఇప్పుడు కట్టేసి దీని కాక
గుంజకు కట్టేసి
తల్లిగుందం. అది అది మనకే సరిగా ఇక్కడ
కంది పువ్వు తిన్నావా?
అందరు తిన్నారు, నువ్వే తినలేదు.
తిన్నాడు పడు. నువ్వు ఇప్పుడు అవిది నువ్వు ఇప్పుతావు డాడీ, అంత ఒప్పుకోతోటి అమ్మది చెప్తా. మీ విప్పిగో
చెప్తా.
కవర్ పెట్టుకోవాలన్నా కాంతి చల్లగా.
తువాల తెలుసుకోమా.
ఇట్లా మెల్లగా.
అగరబత్తి అగ అగరబత్తి
ఇటు ఉంటుంది కొంచెం.
గీడెయ్యి.
అవును, మళ్ళీ మళ్ళీ
జర ఇట్లా అది జర గుంతలాగా మట్టి లోపల
ఆగా.
ఆ చీట్ ఇట్లా కొంచెం మట్టి లోపల.
అందులో పడతాయి కదా.
పెట్టు. అటు పెట్టుర్రి, ఇంత అన్నం పెట్టు. వాళ్ళకి దీనిలోకి ఎంత అన్నం పెట్టు.
ఒకటి మొత్తం పెట్టుర్రి, అది ఒక ఆకలి మొత్తం పెట్టుర్రి.
అదే ఒక ఈ ఆకు
ఇద్దరు కలిపి పెట్టేసేయండి.
చేయవచ్చు. ఆయన అట్టు పెట్టు. అట్టు పెట్టినాక ఆయన అన్నం చక్కెర.
ఇగో గిడ మంచిగా ఉంది చూడు. ఇగో ఒక మళ్ళీ బయటికి వెళ్ళి ఇగో ఈడొకటి ఉంది, ఆడ బయట ఉంది. అది అయిపోయినా
అది అది జరా.
వచ్చినట్టనమ్మా.
నువ్వెందుకు వేస్తావు?
మరి ఎవరు?
మరి మళ్ళీ వేద్దా?
ఈ.
అలా ఏం లేదు ఆయన.
ఏంలే డాడీ మళ్ళీ. ఆ పిల్ల మంచిగా ఇక.
అది యాసింతకి ఎక్కువ వస్తుంది, పడుతుంది ఆకులు. ఇగో గిది ఎంత చూడు, ఇగో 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 బయటికి అది కదా దాని దగ్గరనే గుంజు గుంజు ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వినిపిస్తాయి.